హాయ్ అండి. టుడే రెసిపీ తిమ్మనం. ఈ ప్రసాదం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేయండి. నేను ఒక కప్పు రైస్ని 3-4 గంటలు నానబెట్టుకున్నాక అదే ఆ రైస్లో ఈ కొబ్బరి, అంటే రైస్ ఎంతైతే తీసుకున్నామో కొబ్బరి కూడా అంతే తీసుకుని రెండింటిని కొంచెం వాటర్ వేసి మరీ మెత్తగా కాకుండా మరీ బరగ్గా కాకుండా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అదే కప్పుతో బెల్లం తీసుకుని అరకప్పు వాటర్ వేసుకుని ఈ బెల్లాన్ని కరగనివ్వాలి. ఈ మనకి కొంచెం తీపి ఎక్కువ కావాలంటే ఇక్కడే కొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక గిన్నెలో మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో ఆ కప్పుతో 2 కప్పులున్నర పాలు, అరకప్పు వాటర్ వేసి ఈ ఒక పొంగు వచ్చే వరకు మరగబెట్టుకోవాలి. ఈలోపు బెల్లం కూడా కరిగిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని, బెల్లం కరిగితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆ పాకాన్ని చల్లారనివ్వాలి. పాలు కూడా ఒక పొంగు వచ్చినాయి కదా, ఇప్పుడు మనం మిక్సీ పెట్టిన ఈ మిశ్రమాన్ని పాలుల్లో వేసి ఉండలు లేకుండా తిప్పుతూ ఉండాలి. ఉండలేకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఆ మిక్సీలో ఉంటుంది కదా మిగిలిపోయింది, అది కూడా వాటర్ వేసుకుని అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అది తిప్పుతూ ఉండగా మనకు ఒక థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. మన మంది విపవర్ణం 9వ వారం పూజకి ఏ ప్రసాదం చేయాలి అని అనుకుంటే ఈ ప్రసాదం గుర్తొచ్చింది. తిమ్మనం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి ఇందులో కొబ్బరి, పాలు, బియ్యం, బెల్లమే కదా, వెరీ హెల్దీ. డ్రై నట్స్ కూడా వేసుకుంటాం, పిల్లలు కూడా ఇష్టంగా తినిపించవచ్చు. వేడిగా ఉన్నప్పుడు కూడా బాగుంటుంది, చల్లారిపోతే మనం ఫ్రిడ్జ్లో పెట్టి కూడా తినచ్చు. మనకు చల్లగా కావాలంటే అలా కూడా బాగుంటుంది. ఇలా తిప్పగా తిప్పగా ఇలా దగ్గర పడుతుంది చూడండి. అలా దగ్గర పడ్డాక మనకు ఒక గిన్నె నుంచి అది సెపరేట్ అవుతుంది. తర్వాత అందంగా సెపరేట్ అవుతుంది చూడండి. అలా సెపరేట్ అయినప్పుడు మనం చల్లారిన ఈ బెల్లం పాకం కూడా ఇందులో వేసేసుకోవడమే. అంటే మరీ వేడిగా వేస్తే ఇది కూడా పాలే కాబట్టి ఇరిగిపోయినట్టు వస్తుందని కొంచెం పాకం చల్లారనిస్తే సరిపోతుంది. ఆ పాకాన్ని కూడా ఇలా స్ట్రెయిన్ చేసేసుకుని ఇందులో వేసుకుని ఆ పాకం అంతా మిశ్రమానికి పట్టేటట్టు కలుపుకుని యాలకుల పొడి ఉంటే యాలకుల పొడి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అదే యాలకుల పొడి లేకపోతే ఇలా 2 యాలకులు దంచి వేసుకున్నాను నేను. తర్వాత నెయ్యిలో వేయించిన డ్రై నట్స్ వేసుకోవచ్చు. కొంచెం నెయ్యి వేసి అందులో నేను ఈ ప్రసాదానికి ఓన్లీ ఆవు పాలు ఆవు నెయ్యి ఇచ్చేస్తామండి దేవుడి దగ్గర పెట్టి ప్రసాదానికి. ఈ డ్రై నట్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ముందుగా జీడిపప్పు బాదం కొంచెం ఫ్రై అయ్యాక అందులోనే మనం కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవాలి. కిస్మిస్ కూడా ఫ్రై అయ్యాక ఇవి తీసుకెళ్ళి తిమ్మనం ప్రసాదంలో కలిపేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే తిమ్మనం ప్రసాదం రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు మా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.